మాఘమాసంలో వచ్చు పర్వదినములు విశిష్టత అనుబంధము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. మాఘమాసము శివకేశవులిద్దరికీ ప్రీతికరము. అఘమనగా పాపము. మా ప్లస్ అఘ ఈక్వల్ ఈక్వల్ మాఘ పాపము లేనిది అనగా పాపనాశనమైనది మరియు పుణ్యకరమైనది. ఈ మాసమున ప్రాతకాలముననే నదీ తటాకూప స్నానము చేసి పవిత్రులై నదీ తీరమున తమ సంప్రదాయమును అనుసరించి లక్ష్మ లక్ష్మీనారాయణులను లేదా శివపార్వతులను అర్చించి మాఘమాస పురాణమును చదువుకొని లేదా చదివించుకొని ప్రసాదమును స్వీక స్వీకరించుట, యథాశక్తిగా దానములు చేయుట, ప్రశాంతత నిర్మలమైన ప్రవర్తనతో నుండుట, అనా అవసరము ఒక పూ ఒక పూట భోజనము, బ్రహ్మచర్యము, అసత్యం ఆడకుండుట, పరుషవాక్యములు లేకుండుట, శుచిగా నుండుట మున్నగు వారిని వారి వారి శరీర స్థితిని బట్టి పాటించుట ధర్మము. వ్రతాంతమున దంపతులకు లేదా ఇద్దరికీ తాము అర్చించిన దైవములను స్మరించుకొని భోజనం పెట్టి యథాశక్తిగా నూతన వస్త్రాదులతో దక్షిణతో సత్కరించుట సంప్రదాయము. గౌరీ శంకరులను లేదా లక్ష్మీనారాయణ నదీ తీరమున అర్చింపవలెను. రథసప్తమి నాడు సూర్యుని కూడా పూజించవలెను. సాధ్యమైనచో దంపతులిద్దరూ దంపతులిద్దరూ స్నానము, పూజ, పురాణ శ్రవణము లేదా పఠనము మున్నగు వాని చేయవలెను. నేటి పరిస్థితిని బట్టి మగవారు ఉద్యోగ వ్యాపారాలను చేయవలసి ఉండుటచే మగవారు స్నానము, పూజ చేసి తమ పనులను చూసుకొనవచ్చును. స్త్రీలు మాత్రం మిగిలిన కార్యక్రమము చేయుట ధర్మము. వారు చేయు పూజలు మాంగళ్య వృద్ధిని, ఆయురారోగ్యములను, భాగ్యాభివృద్ధులను, సర్వమంగళములను వారికే కాక కుటుంబ సభ్యులందరికీ కలిగించును. కావున కుటుంబ సభ్యులందరూ యథాశక్తిగా మాఘస్నానము, పూజ, పురాణము మున్నగువానిని యథావకాశముగా సాధ్యమైనచో అందరును, లేనిచో వీలును బట్టి కొందరైనను చేయుట మంచిది కలిగించును. రథసప్తమి, భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి, మహాశివరాత్రి మున్నగు పర్వదినములు ప్రశస్తమైనవి. ఈ నెలలోనే వచ్చును. మాఘమాస వ్రతము చేయువారు తామస రాజసములను కలిగించునట్టి ఉల్లి, మద్య మాంసములు, క్రిందటి దినమున వండినవి, ఎంగిలి అయినవి మున్నగు ఈ పవిత్రములకు ఆహారములను విడిచి పులుపు, కారము, ఉప్పు మున్నగు వాని వీలైనంత తగ్గించుకొని సాత్వికమైన ఆహారమును, పాలు, పండ్లు మున్నగు వానిని భగవంతునికి నివేదించి తీసుకొనవలెను. శాంతము, సహనము మున్నగు గుణములను పాటించవలెను.
సంకష్టహర చతుర్థి. మనకి భాద్రపద మాసంలో శుద్ధ చతుర్దశి నాడు మాత్రమే వినాయక పూజ చేసే అలవాటున్నది. వాస్తవానికి ప్రతి నెలలో వచ్చే రెండు చతుర్థులు వినాయకుని పూజ చేయాలి. పూర్ణిమ తర్వాత వచ్చే కృష్ణ చతుర్థి నాడు చేసే వినాయక పూజను సంకష్టహర చతుర్థి నాడు చేసే వినాయక పూజను సంకష్టహర చతుర్థి అని వ్యవహరిస్తారు. ఈ అర్చన అన్ని రకముల కష్టములను పోగొట్టి శుభలాభములు కలిగించును. రాత్రికి చతుర్థి ఉన్నవాడు ఈ వ్రతాన్ని చేయాలి. పగల ఉపవాసముండి గరిక, మారేడు పుష్పములతో షోడశోపచార పూజ చేయాలి. గణపతికి ఇష్టమైన ఉండ్రాళ్ళు మొదలు మొదలైనవి వారిని నివేదించవలెను. గణపతికి, చంద్రునికి, చతుర్థి తిథికి, రోహిణి నక్షత్రానికి అర్ఘ్యం ఇయ్యవలెను. ఈ అర్చన ఈ అర్చన ఉదయ పూజ పగ ఉదయ పూజ పగటి ఉపవాసము, రాత్రి పూజ కలిగినది. శ్రీ మహాగణపతికి సంబంధించిన ఉపాసన మంత్ర తంత్ర విధానములు వైదిక సాహిత్యము మొదలుకొని బహుళ వ్యాప్తమయ్యాయి. గాణాపత్యం అనేది సుప్రసిద్ధం. గణపతి అనుగ్రహం చేత సర్వకార్యాలు సానుకూలమవుతాయి, అన్ని సంకటాలు దూరమవుతాయి. ఇందులో సందేహం లేదు. కలియుగంలో గణపతి, దుర్గా వెంటనే అనుగ్రహించే దేవతలు అని శాస్త్రవచనము. చతుర్థి పూజన ప్రీత అని గణపతి నామం. చతుర్థి తిథి గణపతికి ప్రీతి. ఈ తిథి నాడు ఆయన ఉద్భవించాడు. సృష్టి హేతువైన పరబ్రహ్మం ఒక్కటే. అదే జగత్కారణార్థమై గణపతిగా, విష్ణువుగా, శివునిగా, శక్తిగా, సూర్యునిగా, స్కందునిగా వివిధ రూపాలు ధరించింది. ఒక్కో నామం, ఒక్కొక్క రూపం, వాటి ఉపాసనా విధానం ప్రత్యేక ఫలాలు ఇస్తాయి. భాద్రపద శుద్ధ చవితి వినాయక చవితిగా మనం గణపతిని పూజిస్తాము. కానీ ప్రతి చవితి గణపతికి ప్రీతికరమే. భాద్రపద శుక్ల చవితి గణపతి పార్వతీ పరమేశ్వరులు కుమారునిగా అవతరించిన రోజు. కానీ అంతకు ముందే గణపతి ఉన్నాడు. ఆయన ఉపాసన ఉంది. ఓ ఉపా బ్రహ్మదేవుడు సృష్టాదిలో సృష్టి నిర్వహణకు కలిగే విఘ్నాలను చూసి భీతిల్లి పరబ్రహ్మను ప్రార్థించాడు. ప్రణవ అంటే ఓంకారము స్వరూపుడైన ఈ పరమాత్మ విఘ్నాలను నశింపచేసేందుకు గజన గజవదన రూపంతో సాక్షాత్కరించి తన వక్రతుండ మంత్రాన్ని బ్రహ్మకు ఉపదేశించి విఘ్నాలను హరింపజేశాడు. ఇది ప్రథమ ఆవిర్భావం, వక్రతుండ స్వరూపం. అనేక అనేక అవతారాలుగా గణపతి రూపాలు బహు విధాలు అని పురాణ వాంగ్మయం తంత్రశాస్త్రం వివరిస్తోంది. సర్వ దారిద్ర్యాలు దారిద్ర్యాలు భవ భయ రోగాది కష్టాలు హరింపజేసే గణపతికి ప్రీతికరంగా చతుర్థి వ్రతం చెప్పారు. ముఖ్యంగా కృష్ణపక్షంలో వచ్చే చతుర్థి చాలా ముఖ్యం. ప్రతీ నెల ఆ చతుర్థికి గణపతిని ఉద్దేశించి ఉపవాసము లేదా ఉండ్రాళ్ళు, మోదకాలు వంటివి నివేదించడం చెయ్యాలి. కృష్ణ చతుర్థి నాడు దూర్వాలతో, బిల్వాలతో, పుష్పాలతో గణపతిని అర్చించి ఏకవిసంతి అంటే ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు నివేదన చేస్తే గ్రహదోషాలు, గృహదోషాలు అన్నీ ఈతి బాధలు తొలుగుతాయి. ఈ కృష్ణ చతుర్థులలో ప్రముఖమైనది, మహామహిమాన్వితమైనది మాఘమాసంలో అంటే ఈ నెలలో వచ్చే కృష్ణ చతుర్దశి. ఈ ఏడాది కృష్ణ చతుర్థి వ్రతానికి చంద్రోదయముగా చవితి తిథి ఉండాలి. ఈ రోజు ఉదయాన్నే లేచి గణపతిని స్మరించి ఈ రోజున ఈ వ్రతాన్ని చేయదలుచుకున్నాను అని సంకల్పించుకుని స్నానాది నిత్య నైమిత్తిక కర్మలు చేసి గణపతి స్తోత్రంతో, ధ్యానంతో, స్మరణతో గడపాలి. ఉపవాసం పూజ చేయకుండా చేయడం కూడా ఉత్తమం. సాయంత్రం చంద్రోదయంతో గణపతిని షోడశోపచారాలతో పూజించి ఉండ్రాళ్ళు, లడ్లు, మోదకము మోదకాలు, బెల్లం కలిపిన పదార్థాలు శక్యతనుసారము నివేదించాలి. పూజానంతరము శాంతచిత్తాన శ్రీ గణేశాయ నమః అనే నామాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి. గణపతి మంత్రోపదేశం ఉన్నవారు ఆ ఉపదేశ మంత్రాన్ని జపించాలి. శ్లోకం: గణేశాయ నమస్తుభ్యం సర్వసిద్ధిప్రదాయక సంకష్టహర మే దేవా గృహణార్ఘ్యం నమోస్తుతే. కృష్ణపక్షే చతుర్ద్వాంతు సంపూజిత విదుదయే క్షిప్రం ప్రసీద దేవేశ గృహాణార్ఘ్య నమోస్తుతే. పై శ్లోకాలు చదివి సంకష్టహరణ గణపతియే నమః అని చెప్పి రెండుసార్లు అర్ఘ్యం ఇవ్వాలి. తరువాత ఈ క్రింది మంత్రంలో చతుర్థి తిథి అధిష్టాత్రిదేవికి అర్ఘ్యం ఇవ్వాలి. తిథి తిథీనాముత్తమే దేవి గణేశ ప్రియవల్లభే సర్వసంకటనాశాయ గృహణార్ఘ్యం నమోస్తుతే. చతుర్థ్యం నమః ఇదమర్ఘ్యం సమర్పయామి. తరువాత ఈ క్రింది మంత్రంతో చంద్రునికి చందన కుసుమాక్షతలు, పెరుగు కలిపిన రాగి పాత్రలో నీటిని అర్ఘ్యం ఇవ్వాలి. గగనార్ణమాణిక్య చంద్రదాక్షాయణీపతే గృహణార్ఘ్యం మయా మయా దత్తం గణేశ ప్రతిరూపక. ఇది చ ఈ చవితినే సంకష్టహర చతుర్థి లేక వక్రతుండ చతుర్థి అంటారు. యం యం కామయతే యో వైతం తమ తమాప్నోతి నిశ్చితం అని పురుణో పురాణోక్తి. ఏ కోరికతో ఈ వ్రతాన్ని చేస్తే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ పంచమి. మాఘశుద్ధ పంచమిని శ్రీ పంచమి అని వ్యవహరిస్తారు. ఈ రోజున చేసిన సరస్వతీ పూజ విశేష ఫలప్రదమని పురాణాలు, పెద్దలు ప్రశంసించడం జరగ గమనించవలసిన విషయము. ఈనాడే సరస్వతీదేవి పరమేశ్వరు నుండి ఆవిర్భవించిందట పెద్దల మాట. ఈమె దయ వలన బుద్ధి, వాక్కు సక్రమంగా ప్రవర్తిస్తాయి. జగద్మనానికి బుద్ధి ప్రసారం ముఖ్యం. అయితే ఈ బుద్ధి ప్రసారానికి సరస్వతీ కృప అవసరము. ఆమె దయ వలన జ జనించిన విద్యలు ఆమె కృప ఉంటేనే లభిస్తాయి. అందుకని ఈనాడు ఏదో ఒక విధంగా శారీరక పూజ, సరస్వతీ స్తుతి, సరస్వతీ భావన, సరస్వతీ సేవ బుద్ధికి శక్తికి లాభాన్ని కలిగిస్తుంది.
రథసప్తమి మన్వంతరము ప్రారంభము దినకరుడ దినకారుడైన సూర్యుడు మాఘశుద్ధ సప్తమి నాడు తన రథమునెక్కి ఆకాశ సంచారమును ప్రారంభించెనని పెద్దలందురు. ఆ దినమున కాలచక్రము ప్ర పరిభ్రమించుటకు కారణమైన సూర్యుని పూజించుట ముఖ్యము. మన ఇష్ట దైవములను అర్పింపవలెను. కామ్యములను ఇచ్చి వ్రతము ఆచరించవచ్చును. ఈనాడు చేసిన పూజ, వ్రతము, జపము, దానము మున్నగున విశేష ఫలితములు ఇచ్చును. పూర్వము యశోదవర్మయను రాజునకు అంగవైకల్యం గల పుత్రుడు జన్మించెను. రాజు పుత్రుడు కలిగినందున ఆనందించినను పుట్టిన వానికి అంగవైకల్యమునందున విచారించెను. పెద్దలు వానిని జననకాలమున విచారించి, రాజా, నీ పుత్రుడు గత జన్మలో ధనవంతుడు, లోభి, కానీ ప్రక్కింటి వారి రథసప్తమి వ్రతం చేయుచుండగా చూచి ప్రసాదమును తీసుకొనెను. ఆ వ్రతమును చూచి ప్రసాదమును స్వీకరించుటచే రాజు కుమారుడై జన్మించెను. కానీ దానగుణములు లేని లోభియగుటచే అంగవైకల్యం పొందెను. రాజా, మీరి తనచే రథసప్తమి వ్రతమును చేయింపుడు, ఫలితముండునని చెప్పిరి. రాజు వారు చెప్పినట్టు తన పుత్రునిచే రథసప్తమి వ్రతమును చేయించెను. కొంతకాలమునకు రాజకుమారుని అంగవైకల్యం పోయెను. అతడు సంపూర్ణ ఆరోగ్యవంతుడై విద్యావంతుడై చక్కగా రాజ్యపాలన చేసెను. రథసప్తమి నాడు సూర్యోదయమునకు ముందుగానే నదీ స్నానం చేయవలెను. దీపమును వెలిగించి దానిని రాగి లేక వెండి లేక బంగారం పాత్రలో నుంచి తలపై నుంచి కొని నమస్తే రుద్ర రూపాయ రసానాం పతయే నమః అరుణార్క నమ సమస్తేస్తు హరిదస్వ నమోస్తుతే పై శ్లోకమును చదివి దీపమును నదిలో విడువలేను. మరల స్నానము చేయవలెను. ఒకప్పుడు షష్ఠి సప్తమి తిథులను రెండును ఉదయమున కలిగెను. ఇట్టి యోగము అరుదుగా వచ్చును. దీనిని పద్మక యోగమందురు. ఇట్టి రోజున చేసిన స్నానము, పూజ, దానము మున్నగునవి మరింత విశిష్ట ఫలదాయకములు. రథసప్తమి స్నాన సమయమున జిల్లేడాకులు, రేగి ఆకులు, పండ్లు, చిక్కుడాకులు తలపై నుంచుకుని స్నానము చేయాలి. సప్తమి నాడే సూర్యభగవానుడు జన్మించినాడు కాబట్టి సప్తమిని సూర్యుని తల్లిగా భావించి గౌరవించాలి. యథాశక్తిగా గాయత్రి మొదలైన వారిని జపించాలి. జననీ త్వం హి లోకానాం సప్తమి సప్త సప్తికే సప్తమ్యాహ్యాదితే దేవి నమస్తే సూర్యమాతృకే అని ఆమెకు నమస్కరించవలెను. క్షీరాన్నమును లేదా చిమ్మిలిని చిక్కుడాకులపై నుంచి బ్రాహ్మణులకు దానమియ్యవలెను. షష్ఠి నాడు తెల్ల నువ్వుల పిండి నలుగు పెట్టుకుని నదీ స్నానం చెయ్యాలి. ఎర్రని రాగి పాత్రలో సూర్యుని ప్రతిమను ఎర్రని పుల్లితో పూజించి ఎర్రని వస్త్రంతో కప్పి బ్రాహ్మణులకు దానమిస్తే జాతకరీత్యా గో గోచార రీత్యా సూర్యుని వల్లే కలిగిన కలిగే బాధలు పరిహారం అవుతాయి. నూనె లేని పదార్థాలతో భుజించి రాత్రికి భోజనం చేయరాదు. సప్తమి నాడు తన గురువునకు పెద్దవారికి ఎర్రని బట్టలు పెట్టవలెను. పైవ్రతం వలన చక్రవర్తిత్వం కూడా కలుగునని భవిష్యోత్తర పురాణమున కలదు. ఈనాడు ఉపదేశములు కూడా పొందవచ్చును. సూర్య ప్రత్యక్ష దేవత కర్మసాక్షి జగచ్చక్షు ఆరోగ్యం భాస్కరాదిచ్చేద్ అని మన పెద్దలు బహు విధములుగా సూర్యుని ప్రస్తుతించి ఉన్నారు. సూర్య స్తోత్రములతో ఆదిత్య హృదయ స్తోత్రము ప్రశస్తమని మిక్కిలి ప్రసిద్ధి నందినది. ఈ క్రింది నామములను చదువుతూ సూర్యునికి నమస్కరించండి. ఒకటి మిత్రాయ నమః, రెండు రవయే నమః, మూడు సూర్యాయ నమః, నాలుగు భానవే నమః, ఐదు ఖగాయ నమః, ఆరు పూష్ణే నమః, ఏడు హిరణ్యగర్భాయ నమః, ఎనిమిది మరీచినే నమః, తొమ్మిది ఆదిత్యాయ నమః, పది ఆర్ఘ్య ఆర్కాయ నమః, పదకొండు సవిత్రే నమః, పన్నెండు భాస్కరాయ నమః, పదమూడు శ్రీ సూర్యనారాయణాయ నమః. భీష్మాష్టమి ఉత్తరాయణ పుణ్యకాలం ఆరంభమై రథసప్తమి గడిచిన మరునాడే పితృభక్తుడు మహాపురుషుడైన భీష్ముడు అంపశయ్యపై నుండి శ్రీకృష్ణ పరమాత్మ సాన్నిధ్యంలో ఆయన అనుమతితో తండ్రి ఇచ్చిన వరప్రభావం వలన స్వచ్ఛంద మరణ స్వచ్ఛంద మరణం చెందిన భీష్మాష్టమి నాడు భీష్మునికి తర్పణ వదలటం వంశవృద్ధికరం, పుణ్యప్రదం. చేయకపోతే పుణ్యనాశనం అని పెద్దలు చెప్పినారు. మనం ప్రతిరోజు భీష్మ పితామహునికి తర్పణం వదలకపోయినా ఆ రోజునైనా సంతర్పణ వదలటం మంచిది. తర్పణ వదిలేటప్పుడు క్రింది మంత్రమును చదువవలెను. వైయాఘ్రవర్యగోత్రాయ సాంకృత్య ప్రవరాయ చ గంగాపుత్రాయ భీష్మాయ ఆజన్మ బ్రహ్మచారిణే. భీష్మై భీష్మైకాదశి మహానుభావుడైన భీష్ముడు మరణించిన తరువాత వచ్చిన ఏకాదశిని ఆయన పేరుతో భీష్మ ఏకాదశిని ఆయన మీద గౌరవంతో వ్యవహరిస్తారు. ఏకాదశి ఉపవాసం ఉన్నవారు మరునాడు నల్ల నువ్వులతో విష్ణువును పూజిస్తారు. నువ్వులు కలిపిన పదార్థాలను నివేదన చేస్తారు. నువ్వుల నూనెతో వెలిగించిన దీపాన్ని దానం చేస్తారు. నువ్వులతో హోమం కూడా చేస్తారు. ఆర్ మాఘ పూర్ణిమ పూర్ణిమ పర్వదినం ప్రధానంగా దేవీ ప్రీతికరం, అంటే సర్వదేవతా ప్రీతికరం అయిన ఎక్కువగా దేవీ ప్రీతికరం. ప్రతిదినము మాఘస్నానం ఉదయాన్నే చేయలేని అశక్తులు కనీసము ఈనాడు చేసిన వారికి సమగ్ర ఫలాన్ని పుణ్యాన్ని ఇస్తుంది. అవకాశం ఉన్నచో సముద్ర స్నానము స్నానము విశిష్ట ఫలదాయము. ఈనాడు చేసిన శివపూజ, కేశవార్చన, ఇష్టదేవతార్చన, జపము, పారాయణ, దానము విశేష ఫలితాలను కలిగించును. అన్ని మాసాలలో వచ్చు పూర్ణిమలు మంచిని కలిగించునని సందేహ ఫలదాయకములే అయినను వైశాఖ, ఆషాఢ, కార్తీక, మాఘమాసములలో వచ్చు పూర్ణిమలు మరింత ప్రశస్తము. సముద్ర స్నానము సాధ్యం లేనిచో నదీ స్నానము, దేవీ పూజ, ఇష్టదేవతార్చన తప్పక చేయదగిన పర్వదినములు. మహాశివరాత్రి ప్రతి నెల అమావాస్య ముందు వచ్చే చతుర్దశిని శివప్రీతికరమైన శివరాత్రిగా వ్యవహరిస్తారు. ఇలా ప్రతి నెల వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అని వ్యవహరిస్తారు. మాఘమాసంలో వచ్చే శివరాత్రిని మహాశివరాత్రి అని అంటారు. శివరాత్రి అంటే శివుని రాత్రి, శివమైన రాత్రి అని అర్థము. శివమైన శుభప్రదమైన శివుని రాత్రి అని అర్థము. అర్ధరాత్రి వరకు చతుర్దశి తిథి ఉన్న దినములే శివరాత్రిగా భావిస్తారు. ఉపవాసము, అభిషేకాది పూజ, జాగరణము ఇవి మూడు శివరాత్రి నాడు చేయవలసిన కార్యములు. పూర్వం బ్రహ్మ విష్ణువులకు తమలో ఎవరో ఎక్కువ అనే విషయంలో వాదోపవాదాలు పెరిగినాయి. ఈ స్థితిలో ఒక అపూర్వమైన శివలింగము అత్యంతాలు తెలియని విధంగా సాక్షాత్కరించి పెరుగుచుండెను. బ్రహ్మ విష్ణువులు దానిని చూచి విస్మయపడిరి. మీలో దీని మొదలు మీలో దీని మొదలును తుదిని తెలుసుకున్నవారు రెండవ వారి కంటే గొప్పవారు అని వారికి అశరీరవాణి మాట వినిపించినది. హంసవాహనాన్ని ఎక్కి బ్రహ్మ ఆ లింగము పై భాగాన్ని అన్వేషిస్తూ ఊర్ధ్వ భాగాన్ని దానిని దా ఆదిని అన్వేషిస్తూ విష్ణువు ఆ లింగము క్రింద భాగమున క్రింద భాగానికి వెళ్ళినారు. కొంతకాలం ప్రయాణించినా వారిద్దరికి తమ గమ్యం కనిపించలేదు. పై పైకి వెళుతున్న హంసవాహనుడైన బ్రహ్మకు లింగాగ్రం నుండి క్రిందకు పడుతున్న మొగలి పువ్వు కనిపించినది. ఎక్కడి నుంచి క్రిందకు పడుతున్నావని బ్రహ్మ అడుగగా మొగలి రేకు నేను ఈ లింగము పైభాగం నుండి పడి చాలా కాలం నుండి వస్తున్నానని చెప్పినది. అప్పుడు బ్రహ్మ నేను లింగముపై భాగమును చూచినట్లు సాక్ష్యము చెప్పుమని మొగలి పువ్వును బలవంతం చేసి ఒప్పించినాడు. సృష్టికర్త అయిన బ్రహ్మ మాటలకు భయపడి లేదా మొగ మా మొగ మాట పడి మొగలి రేకు అంగీకరించినది. లింగాగ్రమునకు క్షీరాభిషేకం చేసి క్రిందకు వస్తున్న కామధేనువు కనిపించినది. బ్రహ్మ ఆ ధేనువును కూడా లింగముపై భాగాన్ని తాను చూచినట్లుగా సాక్షిగా ఉండమని అంగీకరింపచేసినాడు. ఈ ఇద్దరు సాక్షులతో పైనుండి క్రిందకు వచ్చినాడు. లింగము ఆదిని చూడబోయిన విష్ణువు ఎంతకాలము క్రిందకి పోతూ ఉన్నా మొదలు గమనించలేక తాను అశక్తుడని అనుకుంటూ క్రింద నుండి పైకి వచ్చినాడు. నేను మొదలు భాగములు తెలుసుకొని లేకపోయినాను అని అక్కడకు వచ్చి బ్రహ్మకు చెప్పినాడు. బ్రహ్మ నేను లింగాగ్రభాగమును చూచితిని, కావున నేనే నీకన్నా అధికుడని గర్వంతో నిశ్చింతగా పలికెను. తాను తీసుకుని వచ్చిన సాక్ష్యాలను చూపెను. విష్ణువు నేను మొదలును చూడలేకపోతిని గాన నీ అధి అధిక్యమును అంగీకరించుచున్నానని పలికెను. అప్పుడు భయంకర ధ్వనులతో మహాదేవుడు శివుడచ్చటకు ప్రత్యక్షమైన అసత్యము చెప్పిన బ్రహ్మ శిరః పంచకములతో ఒక శిరస్సును త్రుంచెను. బ్రహ్మ తన దోషమును అంగీకరించెను. అసత్యమాడినందులకు బ్రహ్మకు పూజార్హత నీకుండదని శపించెను. అప్పటి నుండి బ్రహ్మ చతుర్ముఖుడయ్యెను. శివుని శాపము వలన బ్రహ్మకు లోకంలో పూజ లేకుండా పోయినది. ఆ అబద్ధపు సాక్ష్యం చెప్పిన మొగలి పువ్వు మొగలి పువ్వు పువ్వును నీకు పూజార్హ అర్హములైన పుష్పములతో స్నానము స్థానం ఉండదు, పూజార్హత నీకుండదని శపించెను. అప్పటి నుండి మొగలి పువ్వు పూజార్హత గల పుష్పము కాకుండా పోయెను. కామధేనువును ఉదయమున ఈ ముఖమును చూసిన పాపము కలుగునని శపించెను. సత్యము పలికిన విష్ణువు నీవు నాతో సమానంగా పూజింపబడదు అని పలికి అతనికి ఎక్కువ వరములిచ్చెను. సత్యమునకు ప్రశంస, అసత్యమునకు శిక్ష పడిన ఈ రాత్రి శివునికి పరమ ప్రీతికరమయ్యెను. ప్రతి మాస శివరాత్రియు శివునికి ప్రీతికరమే. కానీ మాఘమాస శివరాత్రి మహాశివరాత్రి అయి శివునికి మరింత ప్రీతికరమయ్యెను. క్షీరసాగర మథనమున పుట్టిన ద ఆలాహలమును మహావిషయ మహావిషమును శివుడు కంఠమున నిలుపుకున్న రాత్రియే శివరాత్రి అని అన అందరు. ఈనాడు చేయవలసిన ఉపవాసము, అభిషేకాది పూజ, జాగరణ, ఉపదేశమున్నవారు ఉప శివ పంచాక్షరిని యథాశక్తి జపించి వచ్చును. మన భక్తి కొలది అమోఘమైన ఫలితం కనబడును. జాగరణ జాగరణ అంటే నిద్రను మాని మెలకువగా ఉండటం అని అర్థము. నిద్రలో ఉన్నవారు తన శరీర పరిస్థితిని ఎరుగక ఇతరులు ఆక్షేపించే స్థితికి చేరుతాడో ఆ పరిస్థితి లేకుండా ఉండటమే మెలకువ. అంటే తప్పులు శారీరకంగా మానసికంగా చేయకుండా ఉండటమని భావము. మెలకువ ఉన్నవాడు ప్రమాదాలు లేకుండా గమ్యాన్ని చేరినట్లు. మానసికంగా మెలకువ ఉన్నవారు ఏ దోషము చేయకుండా జీవన గమ్యాన్ని చేరుకుంటారు. కంటికి నిండుగా నిద్ర, కడుపు నిండా తిండి వైగ వగైరాలు శారీరకంగా మెలకువని ఇవ్వవు. అందుకని అలాగే మానసికంగా ఉన్న తమ్మకము, గర్వము వగైరాలు మానసికంగా మెలకువని ఇవ్వవు. కాబట్టి శరీరానికి మెలకువనీయడానికి ఉపవాసము, భగవత్ సాన్నిధ్యం అవసరము అన్నారు. అది ఉంటే మానసికంగా మెలకువ, గర్వరాహిత్యము, వినయశీలత వస్తాయి. అందువల్ల జన్మానికి ఒక రాత్రి అయినా శారీరక వికారాలన్నీ మానసిక వికారాలన్నీ అదుపులో ఉంచుకొని స్వచ్ఛతని పొందితే శివము శుభము కలిగే రాత్రి శివరాత్రి అని అన్నారు. అంటే సంవత్సరానికి ఒక మాఘమాసమైన మాఘవ్రతము చేసి ఒక శివరాత్రి అయినా ఉపవాసము, జాగరణ, పూజ చేస్తే త్రికరణ త్రికరణల త్రికరణాల పరిశుద్ధత కలిగి మానవుడు తరిస్తాడు. లేకపోతే శరీరానికి బాధ తప్ప మరేమీ ఉండదు. మనము ఈ లోకాన్ని ముఖ్యము అనుకొని దానికై కొన్ని తప్పులను చేస్తాము. ధర్మాన్ని, జ్ఞానాన్ని నిర్లక్ష్యం చేస్తాము. అశాంతిని పొందుతాము. ధార్మికులు జ్ఞానాన్ని ముఖ్యం అనుకుని ఈ లోక ధర్మాల్ని అనుకుని నిర్లక్ష్యం చేస్తారు. కానీ ధర్మాన్ని, జ్ఞానాన్ని ముఖ్యం అనుకోవటం వల్ల శాంతిని పొందుతారు. అజ్ఞానులు పగలు అనుకునేది విలువైనది ఇహలోక సుఖం, రాత్రి అనుకునేది జ్ఞానము. జ్ఞానం జ్ఞానులకు, పగలు ఇహలోక రాత్రి. ఓం హర శంకర, ఓం హర శంకర. వందనం దిగంబర వందితా పురందర ఇందుధర దురంధర హిమాచలాగ్రమందిర. ఓం హర శంకర, ఓం హర శంకర.
నమస్తే అండి, ధన్యవాదములు.